హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోని రొయ్యల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది రోటీ, రైస్, చపాతీ దేనిలోకైనా బాగుంటుంది. అదేవిధంగా సైడ్ డిష్గా రసంలోకి, సాంబార్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ముందుగా దీనికోసం అయితే హాఫ్ కేజీ రొయ్యలను అయితే తీసుకున్నాను. ఈ రొయ్యలు అనేది కొంచెం స్మెల్ వస్తాయి కాబట్టి ఈ స్మెల్ రాకుండా ఉండటం కోసం కొద్దిగా ఉప్పు అలానే పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వలన దీంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి రొయ్యల్లో నుంచి స్మెల్ అనేది పోతుంది. ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. పసుపు ఒక పావు టేబుల్ స్పూను, ఉప్పు కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే దీంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి ఏం చక్కగా స్మెల్ అంతా పోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ అయితే వస్తుంది కదా, కింద నేను ఫ్లేమ్ అయితే మీడియంలో ఉంచుకున్నాను. వాటర్ అయితే వస్తుంది కదా, ఇంకా బాగా ఒకేసారి ఎక్కువ కలపకండి, మొత్తం పిసిరు పిసిరుగా అయిపోయి అంటుకుపోతాయి. అలా అని అసలు కలపకుండా వదిలేయకండి, పసుపు ఎక్కువ పట్టేసి చేదొచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఎంత వచ్చేసిందో. రొయ్యలో చాలా వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తేనే స్మెల్ బాగుంటుంది. రొయ్యలు అనేది ఎక్కువ ఉడికించుకుంటేనేమో రబ్బర్లాగా అయిపోతాయి, తక్కువ ఉడికించుకుంటేనేమో వాటర్ అంతా ఉండి నీచు వాసన వస్తుంది. సరిపడా ఉడికించుకుంటేనే బాగుంటుంది కర్రీ అనేది. ఇలా వాటర్ అంతా వచ్చేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టి మూత తీసి చక్కగా చేసుకుంటే వాటర్ అంతా ఇంకిపోతుంది. ఈ రొయ్యలను అయితే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్న తర్వాత అదే బౌల్లోని 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకుల్ని, 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, 6-7 పచ్చిమిర్చిని కట్ చేసుకున్న వాటిని, ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని రెండింటిని, అదేవిధంగా 5 ఇంచుల అల్లాన్ని, ఒక వెల్లుల్లిపాయని వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి. పచ్చివాసన అనేది పోయి ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై చేయాలి. ఈ పేస్ట్ ఎందుకు వేస్తున్నాము అంటే సెమీ గ్రేవీ కోసము. ఈ రొయ్యల ఇగురు అనేది మరీ ఇగురులాగా ఉండదు, మరీ ఫ్రై లాగా ఉండదు. సెమీ గ్రేవీతోనే అన్నంలో కలుపుకున్నా కలుస్తుంది, లేదంటే సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది. సాంబార్లోకి, రసంలోకి, అలానే నీళ్ళ చారు అంటాం కదా, నైట్ చేసుకుంటాం మనం పచ్చి పులుసు, ఆ పచ్చి పులుసులోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా పసుపుని వేసి ఒకసారి బాగా కలిపి ఉడికించుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఆయిల్ అంతా పైకి తేలితేనే బాగుంటుంది. పచ్చి వాసన ఉంది అనుకోండి, ఈ రొయ్యల కర్రీ అసలే స్మెల్ అనుకుంటాం కదా రొయ్యల కర్రీ అంటే, ఈ పచ్చివాసన వస్తే అస్సలు బాగోదనమాట. చూస్తున్నారు కదా, కొంచెం మీ టేస్ట్కి సరిపడా కల్లుప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనం కల్లుప్పు వేస్తున్నాం కాబట్టి స్టార్టింగ్లో వేస్తేనే అది కరిగేసరికి ఆ టైం అవుతుంది కాబట్టి తెలుస్తుంది. మధ్యలో మనం ఉప్పులు కారాలు అడ్జస్ట్ చేసుకునేటప్పుడు మనం ఎంత పడుతుంది ఏంటి అనేది తెలుస్తుంది. ఒక పెద్ద టొమాటోని అయితే సన్నగా తరిగి వేసుకుంటున్నాను ఇక్కడ. టొమాటో ఇష్టం లేని వాళ్ళు దీన్ని మెత్తగా క్యూరీలాగా చేసి వేసుకోవచ్చు. ఇక్కడ టొమాటో మధ్య మధ్యలో తగిలితేనే బాగుంటుంది అని చెప్పి నేనైతే టొమాటోనైతే ఇట్లానే ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దీన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చక్కగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనకి ఈ మసాలా పేస్ట్ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం ఆయిల్ తేలితే సరిపోతుంది. ఇలా ఆయిల్ తేలకుండా మనం వేసేసాము అంటే రొయ్యలకి ఆ పచ్చి వాసన అనేది పట్టేసి పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది తింటున్నప్పుడు కూడా.
అల్లం పచ్చి వాసనలాగా, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయి పచ్చి వాసన వస్తుంది, అంత బాగోదు. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఏదైతే ఉడికించుకొని పక్కన ఉంచుకున్నామో రొయ్యల్ని, నేనైతే పెద్దగా ఉన్నాయని మధ్యగా అయితే కట్ చేసుకున్నాను. మీరైతే చిన్న రొయ్యలతో చేసుకోండి. అప్పుడే లోపలికల్లా పులుపులు, ఉప్పులు, కారాలు, మసాలాలు దిగి రొయ్య తింటున్నప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత అసలు ఈ కర్రీలోని బిర్యానీ ఆకు అనేది అస్సలు మర్చిపోకండి, అస్సలు స్కిప్ చేయకండి. బిర్యానీ ఆకు వేసి చేయండి. స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది కూడా. ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేస్తే రొయ్యలు కూడా చక్కగా ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఆ తర్వాత 2-3 రెబ్బల కరివేపాకునైతే వేసుకోవాలి. ఈ రొయ్యల కర్రీలోని కరివేపాకుని, కొత్తిమీరని ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అస్సలు స్కిప్ చేయకండి. మంచి స్మెల్ వస్తుంది కదా, అందుకనే కరివేపాకు, కొత్తిమీర అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుంటున్నాను. రొయ్యలకు బాగా ఈ పేస్ట్ అనేది బాగా పట్టించుకోవాలి. కొంతమంది ఎండు కొబ్బరి వేసి కూడా చేస్తారు కదా, ఎండు కొబ్బరితో చేసుకున్నా కూడా రొయ్యల వేపుడు అనేది చాలా బాగుంటుందండి. అదొక డిఫరెంట్గా చేయాలి. ఈసారి వీలున్నప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత మీ రుచికి సరిపడట్టు, మీ ఘాటుకు సరిపడట్టు కూరకారం అయితే వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇక్కడ నేనైతే 2-2.5 టేబుల్ స్పూన్స్ వరకు కూరకారం అయితే వేసుకుంటున్నాను. అలానే పావు చెంచా వరకు గరం మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఈ రొయ్యల కూరలోని మసాలాలు తక్కువే కానీ ఉప్పు కారాలు మాత్రం కరెక్ట్గా ఉండాలి, లేకపోతే అంత బాగోదు. ఇది బాగా కలిసేలాగా రొయ్యలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా చూస్తున్నప్పుడు మనం వేసిన ఆయిల్ అంతా ఎటుపోయిందయ్యా బాబు అనిపిస్తుంది. అలా ఏముండదండి. లాస్ట్లో ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత మాత్రమే మనం కూరను ఆఫ్ చేస్తేనే కూర అనేది 2 రోజుల పాటు బయట ఉన్నా కానీ పాడవదు, స్మెల్ అనేది రాదు. ఇక్కడ మనం ఆనియన్ వేసాం కాబట్టి కూర ఒక రోజుకే బాగుంటుందండి. ఆనియన్ వేయకుండా ఆనియన్ని స్కిప్ చేసేసుకున్నారనుకోండి, కూర 2 రోజులున్నా కూడా బయట అస్సలు పాడవదండి. ఎక్కడైనా జర్నీలు చేస్తున్నప్పుడు ఆనియన్ వేయకుండా నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నార్మల్గా చేసేయండి, చక్కగా ఉంటుందండి. ఎందుకంటే మనం వేసినవన్నీ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఒక పక్క ఉడుకుతున్నాయి కదా, అందుకనే 2 రోజుల పాటు ఉన్నా కూడా అస్సలు పాడవదు. ఇలా అన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే పెట్టి ఇలా మగ్గించుకుంటే ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మూత ఓపెన్ చేసేసి ఒకసారి బాగా అయితే హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఏంటంటే ఎక్కడైనా మసాలా కొంచెం ఏదైనా పచ్చివాసన ఉంది అంటే అదంతా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎక్కువ గ్రేవీ లేకుండా అలా అని మరీ తక్కువ కాకుండా కొంచెం వేసుకున్నా సరే అన్నం మొత్తం కలిసేలాగా ఉంటుందండి ఈ కూర అనేది. చూస్తున్నారు కదా, పైనుంచి ఇంకొక 2-3 రెబ్బలు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా దించేస్తున్నాము అన్నప్పుడు మాత్రమే కరివేపాకు వేసి దించేసి ఒక్క 5 నిమిషాల పాటు మూత ఓపెన్ చేయకుండా అలా పక్కకు పెట్టి ఉంచామా, ఎంత మంచి స్మెల్, ఎంత మంచి టేస్ట్ వస్తుందో తెలుసా మీకు. తప్పకుండా ఈ కూరని ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్.